హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. నా పేరు నాగరాజు, మీరు చూస్తున్నారు కల్ట్ వైలెన్స్ ఛానల్. ఈరోజు మూవీ రివ్యూస్ వచ్చేసి ఏ క్వయిట్ ప్లేస్ డే వన్ 2024లో రిలీజ్ అయింది. హాలీవుడ్ మూవీ అనమాట. ఆల్రెడీ ఈ మూవీ పార్ట్ 1, పార్ట్ 2 అయితే రిలీజ్ అయిపోయాయండి. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. నాకు ఇప్పుడు ఇది వచ్చేసి పార్ట్ 3 మూవీ అనమాట. కానీ ఇది డే 1 అని ఎందుకు పెట్టారో నాకైతే తెలియదు. పోనీ మూవీలో ఏమన్నా దీని గురించి ఉంటుందా అనుకుంటే మూవీలో కూడా ఏం లేదు. అసలు ఏ క్వయిట్ ప్లేస్ డే వన్ అనే టైటిల్ అనేది అనవసరం. అసలు మీరు క్వైట్ ప్లేస్ పార్ట్ 1, పార్ట్ 2 మూవీ చూసారంటే అందులో చాలా చాలా అద్భుతంగా మూవీ అయితే తీశారు. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. మూవీలో ఎక్కువగా స్పైన్ థ్రిల్లింగ్ అనేది ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఈ మూవీస్నే చూడాలి నాకు తెలిసినంతవరకు అయితే. ఎందుకంటే అసలు అంత థ్రిల్లింగ్గా, అంత భయానకరంగా అయితే మూవీ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏ క్వైట్ వన్ పార్ట్ 3లో అయితే హీరోయిన్ యాక్టింగు చాలా చాలా చెత్తగా అయితే ఉంటుంది. అసలు ఏం సరిగ్గా ఉండదు. అసలు పెద్ద స్టోరీ కూడా ఏం లేదు, ఎలివేషన్స్ అనేవి కూడా ఏమీ లేదు. థ్రిల్లింగ్ అనేది చాలా చాలా తక్కువ. పార్ట్ 2 పార్ట్ 1లో కన్నా కూడా చాలా తక్కువ. అసలు ఈ మూవీ తీయడం అనేది అనవసరం అని నేను అనుకుంటున్నాను. కానీ టైంపాస్ కోసం సినిమా ఏదో ఒకటి చూడాలి అనుకుంటే ఆ లిస్ట్లో ఈ మూవీ కూడా ఉంటుంది. మూవీ అయితే నేనైతే ఈ మూవీకి బ్యాడ్ రివ్యూవే ఇస్తాను. ఎందుకంటే నాకైతే మూవీ అయితే నచ్చలేదు. యావరేజ్ అంటే యావరేజ్గానే ఉంటుంది. అయితే ఈ మూవీకి నేను ఇచ్చే పాయింట్స్ వచ్చేసి రేటింగ్ వచ్చేసి 2.5 అయితే ఇస్తాను. హాలీవుడ్ మూవీస్ అంటే ఇలాగే ఉంటుందిలేండి, ఎందుకంటే యావరేజ్గానే ఎక్కువ ఉంటాయి. కానీ కొన్ని మూవీస్ అయితే అద్భుతంగా తీస్తారు. అదేంటో కానీ ఈ వాళ్ళ క్లైమేట్, వాళ్ళ వాతావరణం మూవీస్ అయితే మనకైతే అసలు నచ్చవు. అదేంటి భయ్యా, అవతార్ లాంటి ఎంత గొప్ప సినిమా తీశాడు కదా, అది బాగుంటుంది కదా అంటే అవతార్ డైరెక్టర్ వేరు, ఈ మూవీ డైరెక్టర్స్ వేరు అనమాట. అది గుర్తుంచుకోండి. ప్రపంచంలో కల్లా the best director ఎవరైనా అంటే జేమ్స్ క్యామెరన్ అంటారు. సెకండ్ వచ్చేసి రాజమౌళి అని చెప్తారు. సో జేమ్స్ క్యామెరన్ పేరు కొట్టేసి రాజమౌళి పేరు రావాలని కోరుకునే వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఇదే అయితే మూవీ గురించి నేను చెప్పాలనుకుంది. మూవీ అయితే నాకు నచ్చలేదు అసలు, చండాలంగా అయితే మూవీని తీశారు. ఫస్ట్ మూవీలో మైనస్ పాయింట్ ఏంటి అని అంటే ఆ హీరోయిన్ పెట్టి సినిమా తీశారు. తను వచ్చేసి ఆఫ్రికన్ అమ్మాయి అనుకుంటా. అయితే మూవీకి మైనస్ పాయింట్ ఆవిడే అనమాట. ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, యాక్టింగ్ ఏం సరిగ్గా ఉండదు అసలు. ఆవిడ బదులు హాలీవుడ్ వాళ్ళుగా అమెరికా వాళ్ళే తీశారు కాబట్టి వాళ్ళ తెల్లోనే పెట్టి సినిమా తీసి ఉండాల్సింది. కాసేపు ఆ హీరోయిన్ని అందాన్నైనా చూసుకొని మూవీని ఎంజాయ్ చేసి ఉండేవాళ్ళం అనుకుంటా. మనకి ఎక్కడికి పోయినా కావాల్సింది అదే కదా. ఫైనల్గా మూవీ గురించి చెప్పాలంటే మూవీ అయితే యావరేజ్. నేనైతే 2.5 రేటింగ్ అయితే ఇస్తాను. జెన్యూన్ రివ్యూ కావాలి అనుకుంటే, జెన్యూన్ రివ్యూసే మేము వినాలి అనుకునే వాళ్ళు, మాకు జెన్యూన్ రివ్యూస్ దొరకట్లేదు, ఎవరి ఛానల్ని చూడాలో తెలియట్లేదు అనుకునే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నాకు ఏ మూవీ నచ్చినా నచ్చిందనే చెప్తాను, నచ్చకపోయినా నచ్చలేదని చెప్పేస్తా డైరెక్ట్గా, ఏం మొహమాటం లేదు. ఓకే, సో ఇదైతే గైస్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. కొత్త మూవీ ఏదైనా సరే మీకు నెక్స్ట్ ఏ రివ్యూ కావాలో నాతో చెప్పండి కామెంట్ సెక్షన్లో, నేనైతే రివ్యూ చెప్తాను. Thank you very much, love you.